Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సారీ ఫ్రెండ్స్, మీ అందరినీ చాలా అంటే చాలా రోజుల నుంచి వెయిట్ చేపిస్తున్నాను కదా దేవుడే దిక్కు part.2 చెప్పడం కోసం. సారీ అండి, ఏం చేస్తాం, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తున్నాను, దానివల్ల నాకు అసలు కుదరడం లేదు. మీరు అనుకోవచ్చు మిగతా అన్నీ పోస్ట్ చేస్తానికి టైం ఉన్నప్పుడు దీనికి లేదా నీకు అని అనుకోవచ్చు మీరు. మిగతా అంటే జస్ట్ కుకింగే కదండి, అవి ఎలా అన్నా చెప్పేయచ్చు అటు ఇటులో. స్టోరీ అంటే మీకు కొంచెం అర్థమయ్యేలా క్లియర్గా చెప్పాలి కదా, దానికి కూడా కొంచెం టైం అనేది మనం కేటాయించాలి. ఆ టైం అనేది నాకు దొరకడం లేదు. నేను నైట్ 8కి వస్తున్నాను, 8, 8:30 కూడా అయిపోతుంది నేను నైట్ వచ్చేసరికి. ఇంక ఇవాళ నాకు ఎలా అన్నా ఇంట్లోనే ఉన్నాను, అందుకే ఇవాళ చెప్దాం మీతోటి అని చెప్పి ఇంకా part.2 చెప్తున్నాను అనమాట. పార్ట్ 1 ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే కనుక నా ఛానల్కి వెళ్ళి పార్ట్ 1 దేవుడే దిక్కు అని చెప్పి చూడండి. నాకు ఎలాగ ఎక్కువ లేవు కాబట్టి ఛానల్లో వ్లాగ్స్ అనేవి మీకు తొందరగానే దొరుకుతుంది. ఇప్పుడు part.2 start చేస్తానండి. పార్ట్.2 ఏంటంటే చెప్పాను కదండి, ఆ బాబు వాళ్ళ అమ్మని అడుగుతున్నాడు 50 రూపాయల కోసమని. వాళ్ళ అమ్మని పాపం కాళ్ళు పట్టుకుని బతిమాలేస్తున్నాడు అనమాట. ఆ దేవుడు ఎవరో చెప్పమ్మా అని బతిమాలుతుంటే ఇంక వాళ్ళ అమ్మ వాడి బాధ భరించలేక వైకుంఠంలో ఉండే శ్రీమన్నారాయణుడే అని చెప్పి వాళ్ళ అమ్మ ఆన్సర్ ఇచ్చింది. అంతే, ఇంకా వాడి హ్యాపీనెస్ చూడాలండి. వాడి దగ్గర డబ్బులు ఏమన్నా ఉన్నాయేమో అని చూసుకుంటే పోస్ట్ బాక్స్లో లెటర్ వేయడానికి లెటర్ ఉంటుంది కదండి, ఆ లెటర్ కొనడానికి సరిపడా డబ్బులు ఉన్నాయి వాడి దగ్గర. ఇంకా అలా పరిగెత్తుకుంటూ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇంకా వాడి దగ్గర కరెక్ట్గా డబ్బులు ఉన్నాయన్నాను కదండి, దాంతో కార్డు కొనుక్కుని వాడి ప్రాబ్లం అంతా పాపం కార్డు మీద రాసి, ఇంకా అడ్రస్ కూడా చూడండి వాడు ఎలా రాశాడో, 2 అంటే శ్రీమన్నారాయణ వైకుంఠం అని చెప్పి అడ్రస్ రాసి ఇంకా పోస్ట్ ఆఫీస్ బాక్స్ దగ్గరికి వెళ్ళాడు ఆ లెటర్ వేద్దామని. ఈలోపు పోస్ట్ బాక్స్ పాపం పైకంట ఉన్నది, వాడు ట్రై చేస్తున్నాడు ఎగిరెగిరి, స్తంభానికి పైకంట కట్టేశారనమాట పోస్ట్ బాక్స్. వాడికి అందట్లేదు, వాడు అక్కడికి ట్రై చేస్తున్నాడు ఎగిరెగిరి అందులో లెటర్ వేద్దాము అని. అది పోస్ట్ మాస్టర్ గారు ఉంటారు కదండి, ఆయన కిటికీలో నుంచి గమనిస్తున్నారు వాడిని. గమనించి ఇంకా బయటికి వచ్చారు ఆయన కూడా. బయటికి వచ్చి ఆ బాబు దగ్గర ఉన్న లెటర్ని తీసుకుని ఆయన చూశారు లెటర్. ఆయన ఇంకా బయటకు వచ్చి కార్డు నేను వేస్తానులే, నీకు అందడం లేదు కదా అని చెప్పి కార్డు తీసుకుంటే వాడు చూడండి, సార్ నేను 10th class exam fee కట్టాలి, 50 రూపాయలు కావాలి నాకు, నాకు ఈ కార్డు తొందరగా చేరేలా చూడండి మీరు అని చెప్పి వాడు ఇంకా సార్ని బతిమాలుతున్నాడు అనమాట. సార్ ఇంకా సరేలేరా నేను వేస్తానని చెప్పి కార్డు చూస్తే కార్డు పైన అడ్రస్ ఇలా ఉంది కదండి, శ్రీమన్నారాయణ వైకుంఠం అని. సార్ ఇంకా అడుగుతున్నారనమాట. సార్ అంటే అదేండి పోస్ట్ మాస్టర్ గారు అడుగుతున్నారు వాడిని, నీకు ఈ అడ్రస్ ఎవరు చెప్పారని పోస్ట్ మాస్టర్ గారు అడుగుతుంటే వాడేమో నాకు అమ్మ చెప్పింది సార్, చదువుకోవాలి కదా, నాకు చాలా ఆశ చదువుకోవాలని చెప్పి మా అమ్మ దగ్గరికి వెళ్తే మా అమ్మ దగ్గర 50 రూపాయలు లేవు, ఆ శ్రీమన్నారాయణుడే అని చెప్పి మా అమ్మ చెప్పింది ఇలా. అదేంటి వాళ్ళ అమ్మ ఎలా అందంటే ఆ శ్రీమన్నారాయణే డబ్బు గలవాడు అని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పింది అని చెప్పాను కదండి. వాడు సార్తో చెప్తున్నాడు అనమాట, ఆ శ్రీమన్నారాయణుడు చాలా డబ్బులున్నవాడంట కదండి, దిక్కులేని వాళ్ళందరికీ ఆయనే సహాయం చేస్తాడంట కదా, నాకు మా అమ్మ చెప్పింది అని చెప్పి ఆ అబ్బాయి పోస్ట్ మాస్టర్ గారితో చెప్తున్నాడు అనమాట. అది విని పోస్ట్ మాస్టర్ గారికి పాపం అర్థమైందనమాట, వాళ్ళ అమ్మ బాధలో వాడికి అలా చెప్పింది అని చెప్పి అర్థమయ్యి ఆయనకు కూడా పాపం కళ్ళంట నీళ్ళు వచ్చినాయి ఆ బాబు అమాయకమైన ఆన్సర్ విని. అలా ఈయన అనుకున్నారనమాట పోస్ట్ మాస్టర్ గారు, ఈ బాబు ఎంత నిర్మలమైన మనసుతోటి ఉన్నాడు, వాళ్ళ అమ్మ మాటలకి ఎంత నమ్మకంగా ఉన్నాడో కదా అని ఆయన అనుకుంటూ ఆ లెటర్ని తీసుకున్నారనమాట. సరేలేరా, నేను తొందరగా చేరే మార్గం చూస్తాను, నువ్వు ఎల్లుండి ఉదయం 9 గంటలకల్లా ఇక్కడికి వచ్చేయి, నీకు తప్పకుండా డబ్బులు వస్తాయని చెప్పి పోస్ట్ మాస్టర్ గారు ఆ బాబుకి చెప్పి పంపించేశారు. వాడు ఇంకా చాలా ఆనందంతో ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మతో చెప్తున్నాడు, అమ్మ ఫీజు కట్టేస్తాను, పరీక్ష రాసేస్తాను అని చెప్పి వాళ్ళ అమ్మతో నవ్వుకుంటూ చెప్తున్నాడు అనమాట. వాళ్ళ అమ్మ ఇంకా వాడు ఏదో ఆనందంలో ఉండాలి అంటున్నాడు అనుకుని వాళ్ళ అమ్మ కూడా నవ్వుకుంది. ఆడ అలా ఇంకా నిద్ర కూడా పోవట్లేదు అనమాట. మూడో రోజు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసరికి అలా కరెక్ట్గా 2 రాత్రులు కంప్లీట్ అయ్యి మూడో రోజు వచ్చింది. మూడో రోజు పోస్ట్ మాస్టర్ గారు అన్నట్టుగానే 9 గంటలకు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే పోస్ట్ మాస్టర్తో అంటున్నాడు అనమాట, సార్ నేను 10 గంటలకల్లా ఫీజు కట్టాలి అని చెప్పి పోస్ట్ మాస్టర్ గారితో అంటున్నాడు అనమాట. అనేసి అక్కడి నుంచి ఏమైనా డబ్బులు వచ్చినాయా అని అడుగుతున్నాడు. అడుగుతుంటే పోస్ట్ మాస్టరు, ఇదిగోరా కవరు, నువ్వు అన్నట్టుగానే డబ్బులు వచ్చినాయి తీసుకో అని చెప్పి వాడి చేతికి కవర్ ఇచ్చారు. ఆడింకా ఆ కవర్ తీసుకుని ఆనందం వచ్చేసి ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కవరు వాళ్ళ అమ్మకి ఇచ్చాడు. అమ్మ డబ్బులు ఇవిగో, నేను ఫీజు కట్టేస్తాను, ఎగ్జామ్ రాసేస్తాను అని చెప్పి చెప్తున్నాడు. వాళ్ళ అమ్మ ఆ కవర్ తీసుకుని అందులో ఉన్న 50 రూపాయలు చూసింది. చూసి ఆశ్చర్యపోయింది అనమాట. ఆవిడకి భయం కూడా వేసింది, వీడికి డబ్బులు ఎలా వచ్చినాయి, ఎక్కడైనా దొంగతనం చేసేసాడా, ఎక్కడైనా అడుక్కుని తెచ్చుకున్నాడా అని చెప్పి ఆవిడకి చాలా అంటే చాలా భయం వేసింది. నేను ఇన్ని రోజులుగా చాలా నిజాయితీగా బతికాను, వీడి మూలంగా నాకు ఏమన్నా అప్రతిష్ట ఏర్పడుతుందా అని చెప్పి ఆవిడ ఆలోచనలో పడిపోయింది. ఆలోచనలో పడిపోయి అలా ఆలోచించుకుంటూ కాసేపటి తర్వాత కోపంగాని ఆ బాబుని నీకు ఎవరిచ్చారో నన్ను అక్కడికి తీసుకెళ్ళు అని చెప్పి అడిగితే వాడు అంటున్నాడు అనమాట, అమ్మ నువ్వే కదా చెప్పావు నారాయణ గారు దగ్గర చాలా డబ్బులు ఉంటాయి, ఆయన అందరికీ సహాయం చేస్తారు, డబ్బులు లేని వాళ్ళకి డబ్బులు ఇస్తారని నువ్వే కదమ్మా చెప్పావు, నేను ఆయనకే లెటర్ రాసాను, అందుకే నాకు ఆయన పంపించారని చెప్పి వాడు చెప్తున్నాడు. సరేలేరా నీకెవరు ఇది లెటర్ ఇచ్చారు, నాకు అక్కడికి తీసుకెళ్ళిపోని అని చెప్పి ఆవిడ బతిమాలుతుంటే ఇంకా వాడు తీసుకెళ్ళాడు అనమాట. ఇంకా ఆవిడ బాబు చేయి పట్టుకుని వెళ్ళింది అక్కడికి పోస్ట్ మాస్టర్ గారి దగ్గరికి. అప్పుడు ఇంకా ఆవిడ ఆ బాబుని బయట నుంచో నేను లోపలికి వెళ్ళి అడిగి వస్తాను, నీకు డబ్బులు ఇచ్చారు కదా ఆయనకి అడుగుతాను నేనని చెప్పి వాడిని బయట నుంచోమని ఆవిడ లోపలికి వెళ్ళింది. లోపలికి ఇంకా వాడు వాళ్ళ అమ్మతో అంటున్నాడు అనమాట వాడు, నేను ఆ నారాయణ గారికి లెటర్ రాశాను, ఆయన నాకు డబ్బులు పంపించారు, నీకు నమ్మకం లేకపోతే పోస్ట్ మాస్టర్ గారిని అడుగు అని చెప్పంటే ఆవిడకి అనిపించింది. అప్పుడు పోస్ట్ మాస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళు నేను వస్తానంటే వాడు వాళ్ళ అమ్మని చేయి పట్టుకుని పోస్ట్ మాస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాడు. చెప్పాను కదండి. ఇంకా వాడిని బయట నిలబెట్టేసి ఆవిడ లోపలికి వెళ్ళి పోస్ట్ మాస్టర్తో అడుగుతుందనమాట, మా బాబు చెప్పిందంతా నిజమేనా అని అడుగుతుంటే పోస్ట్ మాస్టర్ కూడా అవునమ్మా నిజమేని, భగవంతుడే పంపించాడు, మొన్న ఈ అబ్బాయి వచ్చి లెటరు అందులో వేస్తున్నాడు, వేస్తాం అనుకుందుల్లోకి అది అందట్లేదు, పోస్ట్ బాక్సు అందట్లేదని నేను బయటకు వచ్చాను లెటర్ వేద్దామని. లెటర్ తీసుకుని చూసేసరికి అడ్రస్ అంతా ఇలా ఉంది. ఆ అడ్రస్ చూసి ఏంట్రా ఇలా ఉంది అని అంటే మీరు చెప్పారని చెప్పి మొత్తం నాకు స్టోరీ అంతా చెప్పుకొచ్చాడు. అప్పుడు నాకు అర్థమైంది, మీరు ఏదో బాధలో ఉండి వాడుతా అంటే వాడు అమాయకంగా నిజమే అనుకుని ఆడి దగ్గర ఉన్న లెటర్ డబ్బులతో లెటర్ కొనేసుకుని ఇలా వేద్దామని ఇక్కడికి వచ్చాడని చెప్పి అర్థమయ్యి నాకు మనసు బాగా చలించిపోయిందని చెప్పి ఆవిడతో ఆయన బాధ అంతా చెప్తున్నారు పోస్ట్ మాస్టర్ గారు అనేసి. ఇంకా అప్పుడు అంటున్నారనమాట పోస్ట్ మాస్టర్ గారు, నా మనసులో భగవంతుడే ప్రవేశించి నా చేత ఈ డబ్బు ఇప్పించాడమ్మా, దయచేసి నాకు ఈ డబ్బులు తిరిగి వాపస్ ఇవ్వకు, మళ్ళీ మీ అబ్బాయి నమ్మకం అంతా దెబ్బతింటుంది, పిల్లల మనసు చాలా నిర్మలంగా ఉంటుంది, పిల్లలు ఏ స్వార్థము లేకుండా దేవుణ్ణి ప్రార్థిస్తారు కదా, అందుకే ఆయన ఏదో రూపంలో అలా సహాయం చేస్తారు, అదేవిధంగా ఆయన నాతో సహాయం చేయించారు, నేను జస్ట్ నిమిత్త మాత్రం అంతే అని చెప్పి పోస్ట్ మాస్టర్ గారు మొత్తం ఆవిడతో చెప్తుంటే ఆవిడకి ఇంకా పట్టలేనంత దుఃఖం వచ్చేసింది. ఇంకా ఆవిడకి సహాయం చేసిన పోస్ట్ మాస్టర్ గారు కాళ్ళు పట్టుకుని ఏడిసింది. ఇంకా చివరిగా దేవుడికి కూడా నమస్కరించుకుని చాలా ఆనందంతో బాబుని తీసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోయింది. వాడు కూడా నేను ఎగ్జామ్ రాస్తాను, ఫీజు కట్టేస్తానని ఇంకెంత ఆనందంగా ఉన్నాడో వాళ్ళ అమ్మను పట్టుకుని. చూస్తున్నారు కదా, పిల్లలు నిజంగా చాలా స్వార్థం లేకుండా ఉంటారు కదండి. పెద్దవాళ్ళు అనేసరికి ఏ ఒక స్వార్థాలతోటే దేవుని ప్రార్థిస్తాం మనము. పిల్లలు అలా కాదు, వాడు అక్కడ స్వార్థం కాదు కదండి, ఎగ్జామ్ రాయాలి అన్న ఇదితో దేవుడి మీద గట్టి నమ్మకంతో అడిగాడు. దేవుడని కూడా వాడికి తెలీదు, నారాయణుడు అంటే ఎవరో ఒక మనిషి హెల్ప్ చేస్తాడని వీడు అనుకుంటున్నాడు అనమాట పాపం. అనుకుని వాళ్ళ అమ్మ ఏదో చెప్తే వాడు నిజంగా చదువులో టాలెంట్ కాకపోతే లెటర్ కూడా చూసారు ఎలా రాశాడో, నారాయణుడు అని చెప్పి టు అని చెప్పి మొత్తం అడ్రస్ ఎలా రాశాడో. చివరికి వాడి నమ్మకం ఫలించింది. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఏ చెడు ఆలోచనలు లేకుండా, ఏ స్వార్థం లేకుండా మనం మంచిగా దేవుణ్ణి ప్రార్థించి అడిగితే దేవుడు మనకు ఎవరో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా మనకి హెల్ప్ అనేది చేస్తాడు. అది గమనించే వాళ్ళు గమనిస్తారు, గమనించలేని వాళ్ళు గమనించరు, అంతే కదండి. ఈ స్టోరీ మీతో చెప్తున్నానే కానీ నాకు నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించి ఏడుపు వచ్చింది. మీరు నవ్వినా సరే నేను ఇలా మాట్లాడుతుంటే నిజంగా మీరు అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కరెక్ట్గా ఉందో లేదనేది నాకైతే అర్థం కాలేదు. కానీ ఒకవేళ మీకు అర్థమవుతే కనుక మీరు కూడా నిజంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి ఒక మంచి స్టేజ్కి వచ్చి ఉంటే నేను చెప్పే స్టోరీ అనేది వినేటప్పుడు మీకు నిజంగా కళ్ళంట నీళ్ళు వస్తాయి. అవునా కదా చెప్పండి. ఇక్కడికి part 2 complete అయిపోయిందండి. ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్ట్ కింద ఉంటుంది. మీకు ఇంకొకసారి మళ్ళీ సారీ చెప్తున్నాను, చాలా అంటే చాలా వెయిట్ చేయించాను కదా స్టోరీ అది చెప్పడం కోసం. నేను ఒక పని మీద అలా తిరుగుతున్నాను అనమాట. అది సక్సెస్ అయ్యింది అని అనుకుంటున్నాను. అంటే అది అటు ఇటు కాకుండా ఉందండి. అది కంప్లీట్గా సక్సెస్ అయితే కనుక ఫస్ట్ నేను మీతోటే షేర్ చేసుకుంటాను ఆ హ్యాపీనెస్ అంతా. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంక ఈరోజైతే లంచ్కి తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఇంకా అవి చూపిస్తూ మీకు స్టోరీ చెప్పాను అనమాట. అంతే ఫ్రెండ్స్, బాయ్.